నమస్తే, వీధిని స్వాగతం. లక్ష్యం సమాజ జీవితం. దేశం ఎంత అభివృద్ధి చెందాలన్నా క్రీడా రంగంలో అభివృద్ధి చెందాలి. మరి భారతదేశంలో 140 కోట్ల మంది ఉన్నప్పుడు కూడా క్రీడా రంగంలో చైనాను దాటాలన్నా ఆస్ట్రేలియాను దాటాలన్నా చాలా కష్టసాధ్యమైంది. మరి ఈ విషయాన్ని చూసుకుంటే ప్రతి స్కూల్లో కూడా మరి ప్లేయింగ్ చేయడం వల్ల కూడా దృఢంగా ఉండవచ్చు. మనిషి దృఢంగా ఉంటే దేహదారుఢ్యం బాగా ఉంటుంది, అన్ని రకాలుగా చూస్తాను కూడా బాగుంటారు. మరి ఈ యొక్క అంశాన్ని మరి పరిగణలోకి తీసుకొని సేవాలాల్ జయంతి సందర్భంగా Rekhyatanda district level cricket tournament ఈరోజు మరి గ్రామ పంచాయతీలో డిస్టిక్ లెవెల్ నిర్వహిస్తున్నారు. మరి కడ్తాల్ మండలము చూసుకున్నట్టు రంగారెడ్డి జిల్లా. మరి ఇక్కడ సర్పంచులు మన హరిచంద్ నాయక్ గారు ఉన్నారు, అలాగే గణేష్ ఉప సర్పంచ్, అలాగే సాయిల్ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళందరూ ఉన్నారు, అలాగే రాజు ఎంపైర్. మరి ఇక్కడ టోర్నమెంట్ నిర్వహిస్తున్న సందర్భంగా వారిని అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎందుకు అసలు ఈ సేవాలాల్ జయంతి సందర్భంగా క్రికెట్ పోటీని ఎందుకు ఎన్నుకున్నారు?
మా కులదేవుడు సేవాలాల్ మహారాజ్ మరి మా కులం కొరకు చాలా కష్టపడి ఎన్నో రకాలుగా సేవలు చేసి మా కులానికి సేవ చేసినటువంటి మహానుభావుడు. కాబట్టి దేశవ్యాప్తంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు వారం 10 రోజుల పాటు కొనసాగుతాయి, చేసుకుంటారు ప్రతి జిల్లాలో కానీ రాష్ట్రాలలో కానీ వారం 10 రోజుల పాటు నడుస్తాయి. కాబట్టి ఆ సందర్భంగా మరి ఆ మహానుభావునికి స్ఫూర్తిగా తీసుకొని మేము ఈ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరుగుతుంది.
ఎన్ని టీములు వస్తున్నాయి? ముందుగా ఎన్ని రోజులకు ప్రకటించారు? ఏమైనా ఫీజు తీసుకుంటారా వాళ్ళకు?
ఎంట్రీ ఫీజు ఉంది.
ఎన్ని టీములు
టీములు అంటే ఇక జిల్లా నుంచి ఒక ఈరోజు ప్రారంభం అవుతుంది కాబట్టి ఈరోజు ఎన్ని టీములు వచ్చినా అలో చేస్తాం. ప్రతిరోజు 3, 4 టీములు ఆడుతాయి. కాకపోతే జిల్లా నుంచి ఎన్ని టీములు వస్తాయి అనేది దాని మీద మాకు అంచనా లేదు.
ఎంపైర్ తుదినేమా? మరి ఎలా శాంతి భద్రతల విషయంలో ఎలా ఉంది? ఆటలు అంటే పోరగాళ్ళు కనుక కొంచెం ఉడుకు రక్తము బాగా అయిందానికి కాదానికి అన్నింటి కూడా గొడవ పెట్టుకునే అవకాశాలు ఉంటాయి కనుక.
అటువంటిది ఏం లేదు. ఎంపైర్దే తుది నిర్ణయం.
సో చెప్పండి రాజుగారు, ఎన్ని టీములలో మీరు ఎలాగ ప్లాన్ ఎలా చేస్తున్నారు?
ఇప్పటికైతే ఇప్పుడు ఎంపైర్దే తుది నిర్ణయము. ఇక మేము ఎట్లా ఆడిస్తామనే దానిపైన మాకు ఆటగాళ్ళతోని ఇరు జట్లతోని గిట్టగా మాకు సహకారం ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకి రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎండ ఉన్నప్పుడైతే చూసి మ్యాచ్ మేము 3 నిర్వహించాలా 4 నిర్వహించాలనేది మేము సాయంత్రము ఎనీ టీం అనేది మాకు ఫోన్ చేస్తారు, అన్న మేము రేపు వస్తున్నామని అంటే మేము అది నిర్ణయించుకొని రేపు మీ టైం వరకు మ్యాచ్ ఉంటుందని మేము చెప్పగలుగుతాం.
సో మొత్తం మీద డైలీ ఎన్ని ఆటలు ఆడించాల్సింది, ఎన్ని ఓవర్లు?
ప్రతి మ్యాచ్కి 10 ఓవర్లు అయితే రోజుకి మేము 3 అనుకున్నాము కాబట్టి ఇంకా టైం ఉంటే ఇంకా 4 గిట్టంగా ఆడించగలుగుతాం.
సో ఒక బౌలర్కి పేసర్కి ఎన్ని ఎన్ని ఓవర్స్ ఇస్తున్నారు? అలా చూసినట్టయితే ఏమన్నా చూసినట్టయితే మరి గ్రౌండ్ మారే విషయంలో కానీ ఎట్లా ఎట్లా ఇస్తున్నారు?
అయితే ఇప్పుడు ప్రతి బౌలర్కి నియమాలు నిబంధనలు అన్నీ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ సెకండ్ ఎవరైనా సరే 3 వేసుకోవచ్చు. ఇక కర్మ బౌలర్ ఉన్నారు ఇంకా తర్వాత ఇంకా ముగ్గురు నలుగురు వేసుకునే బౌలర్ని అందరు చొప్పున ఒక 2-2 ఓవర్లు 10 ఓవర్లు కంప్లీట్ అవుతాయి.
ఎల్బీ ఉందా? ఎల్బీ విషయంలో కానీ మరి ఫ్యాడ్ విషయంలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఎల్బీ అయితే లేదండి, ఏంటంటే ఇప్పుడు బైస్ అయితే ఉంది, ఎల్బీ అయితే లేదు. ఏ కర్మ అయితే ఫాలో.
సిక్స్ల విషయంలో మీటర్స్ ఏమైనా ఉన్నాయా? 4 6 కామనా?
64 metres.
65 అటు లెగ్ సైడ్ ఉందండి, ఆఫ్ సైడ్లో 60 మీటర్ పెట్టాము లెఫ్ట్ హ్యాండ్కి. సరౌండింగ్ మనకు సర్కిల్ వచ్చేసి 27 యార్డ్స్ టోటల్.
ప్రథమ చికిత్స విషయంలో ఎందుకంటే బాల్ ఆడే విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి కనుక ఏంది పరిస్థితి?
ఇది మేము యాడ్ బ్యాగ్స్ గిట్ట తీసుకొచ్చామండి. ఎందుకంటే మాకు అవైలబుల్ గిట్టంగా హాస్పిటల్లో అవైలబుల్ కడతాలు మాకు దగ్గరనే, యాడ్ బ్యాగ్స్ గిట్టంగా మా దగ్గర ఉంది.
సో ఏమేమి స్పెషాలిటీస్ ఏమేమి కలిగిస్తున్నారు వచ్చినటువంటి ప్లేయర్స్ వాటర్ విషయంలో, ఫుడ్ విషయంలో కానీ, డ్రింకింగ్ విషయంలో కానీ?
ఇప్పటికైతే మేము టాటా గ్లూకోజ్ అనేది టాటా గ్లూకోజ్ ఇంకా అవైలబుల్ ఏంటంటే ప్రతి ఒక్క గుడ్ డే బిస్కెట్ అన్నా సరే వేరే వాటర్ గిట్టంగా అవైలబుల్ ఉంది. ఇక బనానా ఫ్రూట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి.
జెర్సీ విషయంలో ఏమన్నా తీసుకుంటారా?
జెర్సీ విషయంలో అయితే మేము చేయలేదండి. ఎవరి టీం వాళ్ళది జెర్సీ వాళ్ళు తీసుకోవచ్చు. మేమైతే అనౌన్స్ అయితే చేయలేదు, మేము ఇస్తామని. మేము ఈ టెన్నిస్ బాల్తోనండి.
టెన్నిస్ బాలా కార్గోనా? సో బాల్ ట్యాంపరింగ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మేము చూస్తాము, మేము అలాంటిది ఏం పాల్పడడానికి.
న్యూ బాల్ ప్రతి మ్యాచ్కి న్యూ బాల్ తోటి ఆడిపిస్తామండి.
ఒక ఇన్నింగ్స్ ఒక న్యూ బాల్
ప్రతి ఇన్నింగ్స్కి న్యూ బాల్ ఇస్తాం.
మరి ఒకవేళ టై అయితే విషయంలో ఏంది పరిస్థితి?
సూపర్ ఓవర్ పెడతామండి, 1 hour match.
1 అవర్కి మ్యాచ్.
All అవుట్లు కానీ మరి మ్యాన్ ఆఫ్ the match కావచ్చు, మ్యాచ్ అవన్నీ
ప్రతి మ్యాచ్కి man of the match award ఉంటుందండి ప్రతి మ్యాచ్కి.
సో ఫైనల్గా మరి కప్ విషయంలో ఎలాంటి ఎన్ని ఎన్ని కప్పులు తీసుకుంటారు? ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎలాగా?
ఇది మేము ఫస్ట్ సెకండ్ అంతే అండి.
థర్డ్ ప్లేస్
థర్డ్ ప్లేస్ అనేది ఏం లేదు, ఫోర్త్ ప్లేస్ అనేది ఏం లేదు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి షీల్డ్తో పాటు 40,000 ఉంటుందండి, 40,000. సెకండ్ వచ్చేసి 20,000.
ప్రతి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match ఉంటుంది.
Man of the series కానీ
ఇలా ఫైనల్
ఎక్కువ ఎక్కువ సిక్స్లు కానీ, ఎక్కువ ఫోర్లు కానీ, ఎక్కువ వికెట్లు కానీ
కానీ ఉన్నాయండి షీల్డ్.
ఇక ఇప్పుడు దానికి గిట్టంగా ఉన్నాయండి. ఇప్పుడు ఎంతో పర్ఫార్మెన్స్ బట్టి గిట్టంగా ఇచ్చేట్టు మా దగ్గర ఉన్నాయి.
సో హరిచంద్ గారు, ఎవరెవరు కోఆపరేషన్ బాగా చేస్తున్నారు, వస్తున్నారు ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ, ఎలాగ మరి చూసుకున్నట్టయితే క్రీడల గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటుంది కనుక ఎలా అనిపిస్తుంది?
ఎమ్మెల్యే గారికి అయితే ఇంటిమేషన్ ఇచ్చాము, వస్తా అని చెప్పేసి అన్నారు. మరి ఆయన ఒక గంట గంటన్నరలో ఇక్కడికి వచ్చేస్తున్నారు. మరి వారితో పాటు జెడ్పీటీసీ గారు, మండలికించి ఏఎంసీ చైర్మన్, కొంతమంది విలేజ్ చుట్టుపక్కల ఉన్నోళ్ళు, మా ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, చుట్టుపక్కలకించి సర్పంచ్లు అందరూ హాజరవుతున్నారు.
సో చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీ యొక్క గ్రామ పంచాయతీలో ఇలా పెట్టడం?
సంతోషంగా ఉంది సార్. ముందుగా అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, లంబాడీలకి సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఈ నిర్ణయం అనేది సంక్రాంతి పండుగ ఆర్పిఎల్ రేఖతండ గ్రామంలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. అప్పటికప్పుడు మేము నిర్ణయం తీసుకొని స్పాన్సర్షిప్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆ రోజే మేము రేఖతండ గ్రామంలో జిల్లా స్థాయి టోర్నమెంట్ పెట్టాలని నిర్ణయించుకున్నాం. అందరి సహకారంతో స్థానిక సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, నాయకులు, అదేవిధంగా అందరితో పాటు నేను కూడా యూత్కి ఆల్వేస్ సపోర్ట్ చేస్తానని నేను నిర్ణయం తీసుకుని నేను అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
సో గేమ్ విషయంలో అంటే ఇవాళ గేమ్ పెట్టగానే 10 రోజులు హడావిడి ఉంటారు, మిగతా సమయాల్లో కోఆపరేషన్ విషయంలో ఎలా ఉంటారు?
ఖచ్చితంగా ఉంటుంది సార్, ఎవ్రీ ఇయర్ ఉంటుంది. ప్రతి పండుగకి మేము మా సపోర్ట్ లీడర్లతో పాటు అందరితో పాటు మేము సపోర్ట్ చేస్తుంది. ఎక్కడ లేని విధంగా పిచ్ కూడా ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ వచ్చి చూడడం జరిగింది సార్. అంత బాగుంది, పిచ్ బాగుంది.
చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది ఈ క్రీడలు స్టార్ట్ చేయడం?
చాలా బాగా అనిపిస్తుంది సార్. ఈ ప్రోత్సాహం ఇప్పుడే ఈసారే కొత్తగా పెట్టినాం కదా మేము, ఇంకా ముందు ముందు చాలా ప్రోత్సహించి బాగా చేయాలని మా ఉద్దేశంతో తెలుపుకుంటున్నాం.
సో ఏం చెప్తారు మీ యువతకు మొత్తం, ఏం చెప్తారు మరి రాబోయే రోజులలో ఎలా ఉండబోతుంది?
ఇంకా ఇంకా బాగా ప్రిపేర్ చేయాలి, ఇంకా యువత ఇంకా వేరే ఊరు నుంచి కూడా తీసుకోవాలి, ఇంకా చాలామంది రావాలని ప్రోత్సహిస్తున్నాము యువత.
సో ఎలా అనిపిస్తుంది సర్పంచ్ గారు, మీ తోటి సర్పంచ్ గారు మరి ఇక్కడ క్రీడలు పెట్టడం ఎలా అనిపిస్తుంది?
ఈ మన మక్తమాదరం ప్రజలు కానీ యువకులు, రేకేతండ గ్రామ పంచాయతీ యువకులు పెద్ద ఎత్తున మన దళిత మా సేవాలాల్ మహారాజు జయంతి సందర్భంగా మా సోదరులు అందరూ ప్రత్యేకంగా మన సర్పంచుల సంఘం అధ్యక్షుడు మన రేకేతండ సర్పంచి అర్చందన్న గారు, మా మాజీ సర్పంచి ఆట నరసింహ గారు, మా చెల్లంపల్లి ఎంపీటీసీ మా చెల్లెలు బండి మంజుల చంద్రమౌళి గారు, మేమందరం మా రెఖ్యతండా సర్పంచ్, ఉప సర్పంచ్ గారు అందరి అనుకొని మా యువకులు, యువజన సంఘాలు ముందుకు వచ్చి మా మేము టోర్నమెంట్ పెట్టుకుంటామంటే మా ఎంబడే మన రెఖ్యతండా సర్పంచ్ గారు స్పందించి మాకు అందరం చెప్పడం జరిగింది. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ అంటే మన Kadthal mandal first number 1 Makthamadaram గ్రామానికి వెళ్ళి రేఖ్యతండకి వెళ్ళి సేవాలాల్ మహారాజ్ సందర్భంగా ఆయన పేరు మీద టోర్నమెంటు పెట్టడం జరిగింది. అదేవిధంగా యువకులు కానీ మంచి మన మండల స్థాయి, రాష్ట్ర స్థాయి, ప్రపంచ స్థాయిగా ఎదగాలని కోరుకుంటూ ఇంత మంచి ఈ జనాలు మన రాష్ట్ర వ్యాప్తంగా మనం మండల స్థాయి పెట్టినాం కాబట్టి ఎవరు కొట్లాడుకోకుండా, అయ్యా దీనికి ఎవరెవరు యువకులు ఉన్నారో కొట్లాడుకోకుండా మంచిగా మన మక్తమాదారం గ్రామాన్ని, మన మండల్ని, మన తాలూకాను తీర్చిదిద్దాలని యువకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన మీడియా సోదరులు కానీ, మా పక్క మండల్ మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మన శంకరన్న గారికి రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
చెప్పు శంకరన్న, ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడ క్రికెట్ పోటీలకు వచ్చినట్టు యువత కానీ ఏం సందేశం ఇస్తారు?
చాలా బాగుంది. రాత్రి మాకు హరిచందు సర్పంచ్ గారు ఫోన్ చేసిర్రు, అన్నా మీరు ఇక్కడ మన మక్తమాదారం రేకెతండలో క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నాం, మీరు కూడా ఖచ్చితంగా రావాలని అన్నాడు. సరే తమ్మి వస్తాం, ఇది మంచి ప్రోగ్రాం, ఈ క్రికెట్ ఈ టోర్నమెంట్ పెట్టడం కూడా సంతోషం. ఇక్కడ మొదటిసారి ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడ గ్రౌండ్ ఏర్పాటు చేసి ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారంటే ఈ సేవాలాల్ ఆయన ఆధ్వర్యంలో, జయంత్ ఆధ్వర్యంలో ఇది ప్రతి ఒక్కరు కూడా క్రీడాకారులు అందరూ పాల్గొని ఇక్కడ మంచి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళందరూ కలిసి మంచి నిర్ణయం తీసుకురు. ఇది ముందు ముందు ఇంకా రేపు ఈ జిల్లా స్థాయి కాకుండా అవసరం అనుకుంటే కూడా రేపు పొద్దున దీన్ని మంచి గుర్తింపు తీసుకొచ్చి ఈ క్రీడలు ఇట్లే ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇక్కడ నిర్వహించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా నేను మళ్ళీ ఒకసారి వాళ్ళు కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ సేవాలాల్ పేరు మీద మీరు ఇక్కడ క్రీడలు నిర్వహిస్తే మేము కూడా ప్రతి ఒక్కరం కూడా మా వంతు మమ్మల్ని కూడా ఏదైనా అడిగితే మేము కూడా మా సహకారం ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇట్లే ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇక్కడ క్రీడలు నిర్వహించాలి. క్రీడల వల్ల యువతకు మంచి స్ఫూర్తి, వీళ్ళు క్రీడలతో పాటు వాళ్ళు మానసిక ఉల్లాసంగా వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఏదున్నా వాళ్లకు ఈ యొక్క క్రీడలతోటి పరిచయాలు కానీ వాళ్ళకు బయట కూడా మంచి గుర్తింపు వస్తుంది. దీంతో పాటు రేపు రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళు ఇంకా ముందుకోవడానికి కూడా మంచి మార్గం ఇది. మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మక్తమారము అండ్ మన రేఖతండ వాళ్ళ నాయకులకు అందరికీ కూడా చేతులు దండం పెడుతున్నా, మంచి నిర్ణయం తీసుకురు. రేపు ఏదున్నా దీన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సెలవు తీసుకున్నా.
గారు సెకండ్ ప్రైజ్ ఇస్తున్నారు కూడా ఇప్పుడే తెలిసింది. ఎలా అనిపిస్తుంది ఈ కోఆపరేషన్ సర్పంచ్ కానీ ఈ ముఖ్యంగా యువత కానీ ఎలా ఉండబోతుంది?
చాలా ఆనందంగా ఉంది సార్. ఈరోజు ఈ tournament cricket Rekhyathanda district level టోర్నమెంట్కి నిర్ణయించుకున్నాం సార్. ఈ వచ్చిన గ్రామ సర్పంచ్కి, గ్రామ ఉప సర్పంచ్కి మరియు మక్తమారం సర్పంచ్కి, ఉప సర్పంచ్కి మరియు ఎంపీటీసీ చంద్రమౌళి మరియు శంకరన్న సంబంధించిన వార్డు నంబర్లకు కానీ గ్రామ వార్డు నంబర్లకు కానీ ప్రతి ఒక్క యువత యువకులకు అందరికీ పేరు పేరున ఈ సేవాలాల్ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ టోర్నమెంట్ ఒక యువత టోర్నమెంట్ ప్రతి ఒక్కటిలో పాల్గొనాలి. ప్రతి ఒక్క యువత ఏందనేది మాకు సంతోషంగా ఏందంటే ప్రతి పిల్లలు నా దగ్గర వచ్చి అన్నా నువ్వు ఉండాలన్నా, నువ్వు ఒక టోర్నమెంట్కి ఒప్పి నువ్వు ఒక సెకండ్ ప్రైజ్ అయినా ఇవ్వాలన్నా, నువ్వు మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి కానీ నువ్వు వెనకడుగు వేస్తున్నావు అన్నా అని నా దగ్గర వచ్చి అందరూ ప్రతి ఒక్క మా యువకులందరూ వచ్చి నా దగ్గర అడిగితే సరేలే నేను ఒప్పుకుంటాను, సెకండ్ ప్రైజ్ నేనే ఇస్తానని ఒప్పుకొని మాట ఇచ్చిన. అందుకని ఒక డిస్టిక్ లెవెల్లో కూడా కాకుండా ఒక రాష్ట్ర లెవెల్లో కానీ మనం ఒక దేశం లెవెల్కి కూడా వేసే ఛాయిస్ ఉంటుంది. ప్రతి ఒక్క క్రీడాకారుడు ఒక చదువులో కాకుండా ఒక క్రీడలో కూడా మన ఒక లెవెల్లో ఒక ధోని లాంటిది, ఒక సచిన్ టెండూల్కర్ లాంటిది, ఒక సంబంధించిన మన క్రీడాకారులు పెద్ద పెద్ద ఇండియా లెవెల్లో కూడా మనకు అవకాశం రేపు ఫ్యూచర్ కావచ్చు. మనం ఇంతలే ఆడి ఇంతనే ఆగిపోదాం అనేది మన ప్రతి ఒక్కరు కూడా మనసులో ఎవరు అనుకోకుండా మనం కూడా ఒక లెవెల్కి వెళ్ళాలనేది ప్రతి ఒక్క మనిషి లోపల ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా ఈ టోర్నమెంట్లో నేను కూడా ఒక యువత నుంచే వచ్చినోడిని కాబట్టి నేను కూడా మా ఒక Political టీం ద్వారా కూడా మేము కూడా ఒక ఆడాలని మాకు కూడా ఒక కోరిక ఉంది. మేము కూడా ఆడగలుగుతున్నామని మేము అంటున్నాం. కాబట్టి అంత ఏది జరిగినా ఒక చిన్న ప్రతి ఊరు నుంచి ప్రతి ఒక్కరు వస్తారు. ఒక ఎంపరింగ్ కానీ ఇచ్చే ఇద్దరు ఎంపరింగ్ కానీ ఇచ్చే ఎంపరింగ్ కానీ వీళ్ళు ఏది డిస్టర్బెన్స్ కాకుండా ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ ఒక డిసిప్లిన్ పేరుతో ఒక క్రమ పద్ధతితో వాళ్ళని పిలవడం జరుగుతుంది. అరే తురే అనకుండా ఒక మంచి విధానంతో ఒక సోదర భావంతో పిలవడం అంతకు ముందు ముందు జరిగిపోయేది. కాబట్టి వాళ్ళకు ప్రతి ఒక్కరికి రాగి అనకుండా ఒక డిసిప్లిన్గా నడిపించి ఒక లెవెల్లో ఈ రేఖ్యతండ సేవాలాల్ సందర్భంగా జరుపుకుంటున్నామని మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ సేవాలాల్ జయంతికి సందర్భం కూడా కేసీఆర్కి మాకు ఒక సెలవు ప్రకటించాలని ఈ భావన కూడా నేను తెలియపరుస్తున్నా. అందరికీ నా అంతటితో నా చిన్న ఉపాసాన్ని ముగిస్తున్నా.
Thank you. ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తుంది. ఆయన కూడా మరో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది?
ఈ రేఖ్యతండ గ్రామ పంచాయతీలో ఈరోజు టోర్నమెంటు పెట్టుకున్నందుకు చాలా ఆనందకరము. అది మా సేవాలాల్ జయంతి ముందే మా సేవాలాల్ సేన అధ్యక్షులందరూ, పిల్లలందరూ వాళ్ళు ఈ టోర్నమెంట్ పెట్టుకున్నందుకు చాలా సంతోషము. ఇంకోటి టోర్నమెంట్ అని చెప్పి చాలా రోజుల నుంచి వీళ్ళు బాగా కసితోటి మేము ఆడతామని చెప్పి మొన్న ఈ రీసెంట్లీగానే వాలీబాల్లో గిట బాగా మంచిగా ఆడారు. ఇప్పుడు గిట బాగా మంచిగా ఆడతామని చెప్పేసి మాకు అందరికి చెప్తే మేమే అందరు సహకరించి మేము పిల్లలను సహకరించి మేము ముందుకు తోలడం జరిగింది. అది దాని సెకండ్ థర్డ్ ప్రైజ్ కానీ అది నేను ఇయ్యాలి, మీరు ఇవ్వాలంటే సరే నేను ఇస్తానని చెప్పి ఒప్పుకున్నాను. అందరు సంతోషంగా ఆడి మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను.
సో ఇదండి మరి ఈ రేఖాతండలో జరుగుతున్నటువంటి సేవాలాల్ జయంతి సందర్భంగా డిస్టిక్ లెవెల్లో జరుగుతున్నటువంటి క్రికెట్ పోటీల్లో వివిధ గ్రామాల నుంచి కూడా వివిధ మండలాల నుంచి కూడా ఇక్కడ పాల్పంచుకున్న సందర్భంలో ఈ యొక్క జయంతి రోజు ఈ క్రికెట్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. యువత అందరినీ కూడా ప్రోత్సహిస్తూ డిస్టిక్ లెవెలే కాకుండా ఇలా చూసినట్టయితే మరి స్టేట్ లెవెల్ కావచ్చు, అలా చూస్తే నేషనల్ లెవెల్ కూడా వెళ్ళిపోయి యువతను ప్రోత్సహించినట్టయితే ముందుకెళ్తామని ఇక్కడ వచ్చినటువంటి వార్డు మెంబర్లు కావచ్చు, మరి ఉప సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్ పెట్టినటువంటి మరి హరిచంద్ సర్పంచ్ గారికి కృతజ్ఞతలు చేస్తూ ఆడబోయే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఆడాలని, మనస్ఫూర్తిగా ముందుకెళ్ళాలని, ఇలాంటి అవకాశాలు మరిన్ని కల్పిస్తామన్నట్టుగా తెలియజేస్తారు. చూస్తున్న విత్ కెమెరా లఖీల్తో మీ సురేష్ దండు. నమస్తే.